నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు ముఖ్యమైనటువంటి మన డిస్కషన్ పాయింట్స్ ఏంటంటే, ఈరోజు లోకేష్ జన్మదినోత్సవం, ఆయనకి శుభాకాంక్షలు చెప్తూనే మరి దావోస్ పర్యటనలో ఉన్నారు. బహుశా మొదటిసారో మరో ఎన్నోసారో తెలియదు కానీ కుటుంబానికి కాస్త పుట్టినరోజు కూడా అందుబాటులో లేకుండా ఆయన ఇంకా రాజకీయాల్లోనే బిజీగా ఉన్నటువంటి అంశం. ఇక్కడ గత కొన్ని రోజులుగా లోకేష్ మీద వివాదం నడుస్తున్న డిప్యూటీ సీఎం అనేటటువంటి అంశంతో పాటుగా మోయలేనటువంటి భారం ఆయన మీద ఉంది. నిన్న chandrababu naidu కూడా ఈ వారసత్వం అనే అంశం మీద వారసత్వం మిథ్య అవకాశం వస్తుంది కానీ సమర్థత, వ్యక్తిగత సమర్థత మీద ఆధారపడి ఎవరి మనుగడైనా ఉంటుందని చెప్పేసి కూడా కొంత గట్టిగా చెప్పే ప్రయత్నం అయితే ఆయన చేశారు. సో ఇవన్నీ కలగలిపి ఆయన వ్యక్తిత్వం గురించి, మిగిలిన అంశాల గురించి మనం ఈ సందర్భంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా మీదైనటువంటి విశ్లేషణ ఏంటి ఈ అన్ని అంశాల మీద?
ముందుగా నేటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర H R D and I T minister Nara Lokesh గారికి హృదయపూర్వక ఆశీస్సులతో కూడిన జన్మదిన శుభాకాంక్షలు. నాకంటే దాదాపుగా పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో చిన్నవాడు కాబట్టి ఆశీర్వదించే లిబర్టీ కూడా నేను తీసుకుంటున్నా, అభినందనలు తెలియజేయడం వరకే కాకుండా.
అవును.
ఎందుకంటే సమర్థులైన పాలకులు, సమర్థులైన నాయకులు కొన్ని కోట్ల మంది జీవితాన్ని ప్రభావితం చేయగలిగే శక్తియుక్తులు వాళ్ళు కలిగి ఉండాలి. కాబట్టి అటువంటి వాళ్ళని భగవంతుడు కూడా వాళ్ళకి అండదండలు అందించి ఆయురారోగ్య ఆయురారోగ్యాలు ప్రసాదించి శక్తియుక్తులతోటి మంచి పాలకులుగా వాళ్ళు చలామణి కావాలి. కాబట్టి మనస్ఫూర్తిగా ఆ విధమైన అభినందనలు, ఆశీస్సులు అందిస్తున్నాను. నేను భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఉన్నా. nara lokesh గారితో నేను ప్రత్యక్షంగా రెండుసార్లు చాలాసేపు కూర్చొని సంభాషించే అవకాశం నాకు దక్కింది. ఆ రెండుసార్లు కూడా ఇక్కడ ఒక ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తిత్వం ఏంటి అంటే, చాలామందిని చూస్తూ ఉంటాం, నడమంత్రపు సిరి నరం మీద పుండు నిలవనివ్వవు అంటారు. కొత్తగా అధికారం దక్కు, కొత్తగా సమాజంలో ఒక స్థాయి దక్కు, కొత్తగా డబ్బు సమకూరిన వాళ్ళల్లో చాలామంది ఈ కొత్తదనంతో పరివర్తన చెందుతారు. కొంతమంది ఒరిజినాలిటీకి కన్ఫైన్ అయ్యి ఆ ముందున్న వ్యక్తిత్వాన్నే కాపాడుకుంటూ ఉంటారు. కానీ చాలామందిలో మాత్రం నడమంత్ర పోకళ్ళు ఉంటాయి.
కానీ nara lokesh గారిది భిన్నమైన పరిస్థితి. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడు రోజు తాను జన్మించడం జరిగింది. తాను పుట్టే నాటికే వాళ్ళ తాతగారు ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి. తాను పుట్టడానికి కొన్ని సంవత్సరాల క్రితమే వాళ్ళ నాన్నగారు ఆయన అవివాహితుడిగా ఉండగానే ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు.
అవును.
అంటే తను పుట్టే నాటికే తమ కుటుంబం రాజకీయంలో ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు. రాజకీయ అధికారము, హంగు, ఆర్భాటము, వైభవాలు ఇవన్నీ కూడా తను చూస్తూ పెరిగాడు. తన అక్షరాభ్యాసానికి పూర్వమే రాజకీయం చూస్తూ రాజకీయాన్ని అవగాహన చేసుకుంటూ పెరిగాడు.
అవును. అంటే రామారావు గారు ప్రమాణం చేసి కూడా ముఖ్యమంత్రిగా అప్పటికి కొన్ని రోజులు అవుతుందా, నెలలు అవుతుందా?
రెండు వారాలు జనవరి తొమ్మిది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
జస్ట్ రెండు వారాలే.
ఆ తర్వాత సరిగ్గా రెండు వారాలకి పద్నాలుగు రోజుల తర్వాత ఇరవై మూడో తారీఖు రోజు nara lokesh జన్మించడం జరిగింది.
నేను ఇరవై మూడున
నేను అందుకే చెప్తుంది, తను పుట్టేనాటికే వాళ్ళ తాతగారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి.
అవును.
మరి ఒక రకంగా తనకి పన్నెండో సంవత్సరం నిండేటప్పటికి, నిండిన కొన్ని నెలలకి వాళ్ళ నాన్నగారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అంటే పన్నెండు సంవత్సరాలు అంటే హై స్కూల్ ఏజ్లో ఉంటాం.
అవును.
తను ఒక సిక్స్త్ సెవెంత్ క్లాసు విద్యార్థిగా ఉండగానే వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
అవును.
మరి ఎంతటి అధికారం, వైభవం తను చూస్తా పెరుగుండాలి. ఇందాక మనం మాట్లాడుకున్న అహంకారం, నడమంత్రపు వ్యవహారాలు, ఇటువంటి వ్యక్తిత్వం సహజంగానే అబ్బాలి తనకి. కానీ నేను చూసిన లోకేష్ ఒక సాధారణ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాను నేను. నాకున్న అవగాహన మేరకు ఈ మధ్య కొన్ని సంవత్సరాల నుంచి మీడియాలో రాజకీయ విశ్లేషకుడిగా మాట్లాడుతున్నా.
అవును.
నాకన్నా అనుభవజ్ఞులు, నాకన్నా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, నాకన్నా ఉన్నత విద్యావంతులు, అన్నిటికన్నా ముఖ్యంగా ఆర్థికంగా అసలు నాకేమీ లేదు. కానీ నన్ను నా వయసుకై తను గౌరవం ఇవ్వదలుచుకున్నారా, లేదు నేను ఈ రాష్ట్రం గురించి టైం స్పెండ్ చేసి నేను మాట్లాడుతున్న దానికి తను విలువ ఇవ్వదలుచుకున్నారో తెలియదు. కానీ నేను తన రూమ్లోకి అడుగు పెట్టడంతో ఇక్కడ నాకు గత సంవత్సరం బైపాస్ సర్జరీ జరిగింది, అది తనకు తెలుసు. కాకపోతే నేను తన దగ్గరికి వెళ్ళే నాటికి అది వన్ ఇయర్ అయింది.
ఓకే.
నాకు అప్పటికి సంవత్సరం క్రితం జరిగిన బైపాస్ సర్జరీ తనకి గుర్తుండి ఉండొచ్చు, ఎంత రోజు ఎంతమంది గెలుస్తుంటారు అని నాకు ఉండేది.
హ్మ్.
కానీ నేను ఆ రూమ్లోకి అడుగు పెట్టడంతో తను కూర్చున్న వాళ్ళు లేచి నుంచొని నా వయసుకి గౌరవిస్తూ, అంటే తనకన్నా నేను ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు పెద్దవాడిని కాబట్టి అని నాకు నా వయసు గౌరవిస్తా, అన్న రండి, ఎలా ఉన్నారు, ఆరోగ్యం బాగుందా, ఇప్పుడు సర్జరీ నుంచి కంప్లీట్ కోలుకున్నట్టేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆశ్చర్యపోయా.
హ్మ్.
అంటే తన ఆప్యాయతకి, తన నిరాడంబరతకి, తను నన్ను రిసీవ్ చేసుకున్న తీరుకి,
అవును. హ్మ్.
మరి ఖచ్చితంగా ఆ వ్యక్తిత్వానికి మనం బానిసైపోతాం. ఆ తర్వాత చాలాసేపు కూర్చున్నా నేను వన్ టు వన్ ప్రస్తుత సమకాలీన రాజకీయాల గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి ఇంకా ఎన్నికలు జరగల,
ఓకే. హ్మ్.
ఎన్నికలకు ముందు ఇది
ఎన్నికలకు ముందు. ఓకే. హ్మ్.
సమకాలీన రాజకీయాల గురించి నాకు అందుతున్న సమాచారాన్ని నేను షేర్ చేసుకున్నా.
హ్మ్.
తనకున్న అవగాహన మేరకు తను నాకు విశదీకరించి చెప్పే ప్రయత్నం తను చేస్తూ వచ్చారు.
హ్మ్.
అదే సందర్భంలో అంటే ఒక మనిషి తన అసలు సిసలు వ్యక్తిత్వం అనేది ఆ వన్ టు వన్ మనకు నిర్ధారణ అవుతుంది. తనకు నటించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తన స్థాయికి నాలాంటి ఒక సామాన్యుడికి అంత టైము నాకు కేటాయించి నాతో సంప్రదించి నా నుంచి సూచనలు సలహాలు తీసుకోవాల్సిన నెసెసిటీ లేదు. ఇట్లా చిటికేస్తే వాళ్ళ చుట్టూ వంద మంది ఉంటారు ప్రొఫెషనల్స్.
హ్మ్. యెస్. ఖచ్చితంగా. హ్మ్.
ఆ తర్వాత మొన్న ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత కూడా నేను, అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, ముప్పా అంకమరావు గారు ముగ్గురు కూడా మరొకసారి కలిసాం.
హ్మ్. హ్మ్. ఓకే. వారి ఆహ్వానం మేరకా?
వారి ఆహ్వానం మేరకే.
హ్మ్.
తను క్యాబినెట్ మంత్రి, వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి.
హ్మ్.
మరొకసారి మళ్ళీ చాలా టైం కేటాయించి మాతో చాలా అంశాలు స్ప చర్చించడం జరిగింది.
హ్మ్.
ఈ మధ్యకాలంలో తెలుగుదేశం శ్రేణుల్లో చాలా అన్రెస్ట్ నడుస్తూ ఉంది.
హ్మ్.
అంటే లోకేష్ red book గురించి ప్రచార సందర్భంగా, పాదయాత్ర సందర్భంగా పదే పదే ప్రస్తావించారు, దాన్ని అమలుపరచడం లేదు అనే రకరకాల చర్చలు సోషల్ మీడియాలో తెలుగుదేశం శ్రేణుల్లో కూడా చాలా విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాటి గురించి కూడా చాలా డీటెయిల్డ్గా స్పెసిఫిక్ ఇష్యూస్ గురించి నేను మాట్లాడాను.
హ్మ్.
చాలా వివరంగా, చాలా విన వినమ్రంగా మా ముగ్గురికి తను వివరణ ఇచ్చి, ఈ విధంగా ఈ విధంగా మనం అనుకుంటున్నాం, మన వ్యూహాలు ఇవి, మన ఆలోచనలు ఇవి, మన ప్రణాళికలు ఇవి,
హ్మ్.
అని చెప్పని. అంటే ఇప్పుడు అక్కడ వన్ టు వన్ జరిగిన చర్చ నేను అన్నీ రివీల్ చేయలేను, చేయటం కూడా భావ్యం కాదు.
ఓకే.
కానీ అతని కళ్ళల్లో కానీ, అతని ప్రవర్తనలో కానీ, అతని మాటలో కానీ నాకెక్కడ అహంకార ధోరణి కనిపించలే. సహజంగా చాలామందితోటి నాకు పరిచయం ఉండి నేను చాలామందిని చూస్తున్న నేపథ్యంలో, అంటే కొంచెం నిన్నటికన్నా ఈరోజు ఆర్థికంగా స్థితి మెరుగైతే అహంకారం ప్రదర్శించిన వాళ్ళని చూశాను. నిన్నటికన్నా సోషల్గా ఒక పొజిషన్ ఏదైనా కొంచెం మెరుగైన పొజిషన్ తగ్గితే అతిశయం ప్రదర్శించిన వాళ్ళని చూశాను. కుటుంబ సభ్యుల దగ్గరే, సన్నిహిత మిత్రుల దగ్గరే విపరీతమైన లేయర్స్ మెయింటైన్ చేసిన వాళ్ళని చూశాను నేను. మనం నిత్యం గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రజలతో మమేకం వచ్చిన వాళ్ళం కదా.
అవును.
మరి ఇన్ని దశాబ్దాల రాజకీయ అనుభవంలో చాలామందితో ట్రావెల్ చేసి ఉంటాం, చాలామందిని చాలా సన్నిహితంగా చూసుంటాం, చాలామంది వ్యక్తిత్వాలు వచ్చిన మార్పు చేర్పులు చూశాను నేను. అటువంటిది అంతటి స్థాయి కుటుంబ నేపథ్యం ఉండి, ఆర్థికంగా ఒక కంఫర్ట్ లైఫ్ లీడ్ చేస్తూ, ఉన్నత విద్యావంతుడై ఉండి, తనకి ఎటువైపు చూసుకున్నా కూడా జీహుజూర్ అనే వంది మగధులుండి, తను వ్యక్తిగతంగా అంత వినమ్రత ప్రదర్శించాల్సిన నెస్టి లేదు. ఆ ప్రదర్శిస్తున్న వ్యక్తిత్వం నూటికి నూరు పాళ్ళు గౌరవించదగ్గది, నలుగురు నేర్చుకోదగ్గది, అనుసరించదగ్గది.
ఎస్.
ఇలా ఉండాలి, మన పిల్లలకి కూడా మనం అది నేర్పాలి.
ఖచ్చితంగా.
ఇటువంటి పరిస్థితుల్లో లోకేషు ఈ మధ్యకాలంలో తన ఉప ముఖ్యమంత్రిత్వం మీరు ఇందాక ప్రస్తావించిన రకరకాల చర్చలు నడుస్తున్నాయి.
అవును. అవును. అవును.
ఇక్కడ ఒక అంశం అయితే వాస్తవం, లోకేష్ ప్రూవెన్ ఫ్యాక్టర్. నేను ఎందుకంత స్పష్టంగా చెప్తాను అని అంటే, తను వాళ్ళ నాన్నగారి కొడుకుగా ఇంకెవరో అవకాశాలు కొలగొట్టి తన అవకాశం దక్కించుకోలే. తను రెండు వేల తొమ్మిది నుంచి పార్టీ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నాడు. తను స్టాన్ఫోర్డ్ గ్రాడ్యుయేట్ అయ్యుండి, వరల్డ్ బ్యాంకులో పనిచేసి ఉండి, వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థల గురించి, వివిధ ప్రభుత్వాలు అమలుపరుస్తున్న సంక్షేమాల గురించి కొంత అవగాహన పెంచుకున్న నేపథ్యంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల నాడే ఆ రోజు తెలుగుదేశం, టీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలు కలిపి మహాకూటమిగా పోటీ చేస్తున్న సందర్భంగా ఆ మహాకూటమి మేనిఫెస్టో తయారు చేసే సందర్భంలో తను నగదు బదిలీ అనే ఒక వినూత్న పథకాన్ని ఆ మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. తన సూచనలు, సలహా మేరకే ఆ రోజు మేనిఫెస్టోలో దాన్ని పొందుపరిచాము అని చెప్పని సాక్షాత్తు chandrababu naidu గారు చెప్పడం జరిగింది.
వాస్తవంగా ఈ దశాబ్ద కాలంలో చాలా పార్టీలు తమ తమ మేనిఫెస్టోల్లో దానికి అనుగుణమైన మేనిఫెస్టోలు రూపకల్పన చేస్తూ వస్తున్నాయి, హామీలు అమలుపరుస్తూ వస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా అమలుపరుస్తూ వస్తున్నాయి.
అవును అవును,
కానీ ఆనాటికి first of its kind in India
అది కొత్త. yes,
ఈ విధమైన వాగ్దానం అనేది భారతదేశ రాజకీయ ముఖ చిత్రం మీద మొట్టమొదటిది.
అవును,
అంటే ఒక కొత్త విధానాన్ని దేశానికి ఆ ఏజ్లో nara lokesh పరిచయం చేసినట్టే కదా.
ఎస్. ఇప్పుడు మనం మనం చూస్తూ
ఎందుకంటే మనకి తెలిసి ఈరోజు నలభై రెండు సంవత్సరాలు నిండుతూ ఉన్నాయి, మనం మాట్లాడుకుంటున్నది పదిహేను సంవత్సరాల క్రితం.
అవును అవును,
పదిహేను సంవత్సరాల క్రితం ఒక అంటే దేశంలో అన్ని రాజకీయ పక్షాలు ఆచరించే ఒక ట్రెండ్ సెట్టర్గా ఆ రోజు తను నిలిచినట్టే కదా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్లో.
ఖచ్చితంగా. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ తల్లికి వందనం కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, లేదంటే పిఎం కిసాన్, ఇవన్నీ ఇంకా అంతే కదా, డైరెక్ట్గా నగదు బదిలీయే కదా.
అదే అదే అంటున్నా, ఇదొక అంశం. రెండోది వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న సభ్యులకి రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించడం అనేది భారతదేశ రాజకీయ వ్యవస్థలో మొట్టమొదటగా ఆ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాన్ని అమలు చేసిన నాయకుడు nara lokesh, పార్టీ ప్రధాన కార్యదర్శిగా.
రెండు వేల పద్నాలుగు.
అంతకుముందు ఇవాళ అన్ని రాజకీయ పక్షాలు అదే విధానాన్ని అడాప్ట్ చేసుకున్నాయి. అంటే ఒక ట్రెండ్ సెట్టర్ అక్కడ కూడా.
ఖచ్చితంగా.
ఇది దశాబ్ద కాలం పూర్వం, అంటే ఎర్లీ థర్టీస్లో ఉన్నాడు తను ఆ రోజు.
అవును,
ఆ తర్వాత అదే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల సంక్షేమ నిధి అని చెప్పని, అంటే ఏ రాజకీయ పక్షానికైనా మూల స్తంభాలు కార్యకర్తలే. అటువంటి కార్యకర్తలకి వాళ్ళ కష్టకాలంలో వాళ్ళ అవసరాల్లో తోడు నీడగా నిలవాల్సిన బాధ్యత పార్టీది అని చెప్పని ఆ పార్టీ తరపున ఆ పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ఒక నిధి ఏర్పాటు చేసి ఆ నిధి ద్వారా కొన్ని లక్షల మంది కార్యకర్తలకి ఆర్థిక సహాయం వారి వారి అవసరాలు రీత్యా చేయడం జరిగింది.
అవును,
దానికి కూడా ఆద్యుడు ట్రెండ్ సెట్టర్ nara lokesh. అంటే ఇక్కడ రాజకీయ పార్టీ ద్వారా తనకి పాలకుడిగా అవకాశం దక్కి మంత్రివర్గ సహచరుడిగా తన పాలనా దక్షత మేరకు తను చేసిన పనులు అవి వేరే చర్చ. కానీ ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఆ పార్టీ కార్యకర్తల కోసం, ఆ పార్టీ మనుగడ కోసం, ఆ పార్టీని గెలుపు తీరాలకు చేర్చడం కోసం పార్టీ నాయకుడిగా తను చేసిన ఈ వినూత్న ప్రయోగాలు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలకు ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిపాడు.
అవును, ఎస్.
అదే విధానాన్ని ఈరోజు కూడా కొనసాగిస్తూ కోటి మంది సభ్యత్వాన్ని పార్టీకి చేర్చడం జరిగింది.
బహుశా ఒక ప్రాంతీయ పార్టీకి ఈ స్థాయిలో ఉండటం అనేది
ఇవాళ అదే రెండు లక్షల ఇన్సూరెన్స్ని ఇవాళ ఐదు లక్షలకు చేర్చడం జరిగింది.
అవును.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తను Panchayati Raj and rural development and I T మినిస్టర్గా తన పనితీరు నూటికి నూరు పాళ్ళు చెప్పుకొని తీరాలి. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎస్సీ సప్లాన్ అనేది ఒక రాజ్యాంగ ఆబ్లిగేషన్, కాన్స్టిట్యూషన్ ఆబ్లిగేషన్గా దాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. దాన్ని వంద శాతం సక్సెస్ఫుల్గా అమలుపరిచింది మాత్రం chandrababu naidu గారి ప్రభుత్వం. ఆ ఎస్సీ సప్లాన్ నిధుల్ని ఎన్ఆర్ఈజీసీ తోటి మ్యాచింగ్ గ్రాంట్ పెట్టి గ్రామాల్లో ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్ ఫార్మేషన్ అనేది మాత్రం nara lokesh ద్వారా సృష్టించబడ్డ ఒక విప్లవం అది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నా వైఫ్ మా ఊరు ఎంపీటీసీ మెంబర్, మాది వేమూరు కాన్స్టిట్యున్సీ గుంటూరు జిల్లాలో, ఇప్పుడు బాపట్ల జిల్లా. మా నియోజకవర్గాన్ని నుంచి నక్కా ఆనంద్ బాబు గారు అదే క్యాబినెట్లో social welfare minister, S C sub plan ఆయన ఆధ్వర్యంలోనే ఉంటుంది. nara lokesh గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా, నక్కా ఆనంద్ బాబు గారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, వాళ్ళ హయాంలో మా గ్రామంలో ఎస్సీ లొకాలిటీలో తొంభై ఎనిమిదిన్నర లక్షల రూపాయలతోటి మైనర్ పంచాయతీ మాది, ఒక్క గజం కూడా మట్టి రోడ్డు లేకుండా సీసీ రోడ్ ఫార్మేషన్ చేయించాము. అంటే కళ్ళ ముందు చాలా స్పష్టమైన అభివృద్ధి గ్రామాల ముఖ చిత్రాన్ని మార్చేసింది.
అవును.
దశాబ్దాల తరబడి వర్షం పడితే రొచ్చుకుంటల మధ్య ఉండే ఇళ్ల మధ్య తొమ్మిది అంగుళాల మందం, పది అడుగుల వెడల్పుతోటి మొత్తం ఆ గల్లీ వెడల్పు పదిహేను అడుగులు, దాంట్లో పది అడుగుల సీసీ రోడ్ ఫార్మేషన్స్ చేసాం ఆ రోజుల్లో.
అవును. అవును.
అంటే ఆ విధమైన అభివృద్ధికి ఆద్యుడు nara lokesh.
అవును. ఇప్పటికి కూడా ఆ రోడ్లే కనిపిస్తున్నాయి కదా మనకి, కొత్తవేమి లేవు.
అవును, తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో అసలు ఎస్సీ సప్లాన్ ఎడిపోయిందో తెలియదు. ఆ రోజు వేసిన రోడ్ల పక్కన సైడ్ డ్రైన్ల నిర్మాణం జరగల. లోకేష్ పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండగా చాలా మేజర్ పంచాయతీల్లో మున్సిపాలిటీల స్థాయిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల వీధి దీపాలని ఎల్ఈడి వీధి దీపాలుగా మార్చడం జరిగింది.
ఎస్. మీరు మీరు అంటుంటే గుర్తొచ్చింది, మా మా ఊర్లో కూడా చిన్న చిన్న గల్లీలకు కూడా సిమెంట్ రోడ్లు వచ్చిన దా పరిస్థితి నేను చూశాను.
అవును
ఆ కృతజ్ఞతతో ఆ తర్వాత ఎన్నికల్లో వాళ్ళకు ఓటేసిన వాళ్ళని కూడా నేను చూశాను, నాకు నాకు గుర్తు.
అవును. అయితే ఇక్కడ లోకేష్ వ్యక్తిత్వ పరంగా చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు, చాలా దాడులకు గురయ్యాడు.
అవును.
ఒక రకంగా మాట్లాడుకుంటే తనతో తాను యుద్ధం చేశాడు. తనలో ఉన్న లోపాలని తనకు తానే అధిగమించాడు. తను స్థూలకాయుడిగా తన ఆహార్యాన్ని మార్చుకున్నాడు, తన వాగ్దాటిని పెంచుకున్నాడు, సమస్యల్ని అవగాహన చేసుకోవటంలో పూర్తిస్థాయి పరిణతి ప్రదర్శించాడు, ప్రజలతో మమేకం అవటం. అన్నిటికన్నా ముఖ్యంగా అసలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అని అంటే తెలుగుదేశం ఓటమికి దారితీసిన పరిస్థితులు ఏంటనేది మొట్టమొదట తను రియలైజ్ అయ్యాడు. యువత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి దూరం జరిగి జగన్మోహన్ రెడ్డి పట్ల అట్రాక్ట్ అవ్వటమే ప్రధాన కారణం. మళ్ళీ ఆ యువత తెలుగుదేశానికి చేరువ అయితే తప్ప జగన్మోహన్ రెడ్డిని ఓడించడం సాధ్యం కాదని చెప్పి రియలైజ్ అయిన తర్వాత యువగళం అని చెప్పని పాదయాత్ర చేయటం జరిగింది.
అవును.
ఇరవై లక్షల ఉద్యోగ కల్పన పట్ల ఒక రకమైన చాలా బలమైన వాగ్దానం చేశారు.
అవును.
ఇరవై లక్షల ఉద్యోగ కల్పన అంటే ఇరవై లక్షల కుటుంబాల్లో వెలుగు నింపటం, అంటే కోటి మంది జనాభాని ప్రత్యక్షంగా ప్రభావితం చేయటం.
ఎస్.
ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగ కల్పన జరగాలి అని అంటే ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రప్పిస్తే అది సాధ్యపడుతుంది? అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండింగ్ అయ్యి ఇరవై లక్షల మందికి ఉపాధి దక్కితే సమాజ ముఖ చిత్రం ఎలా ఉంటుంది? మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుతుంది, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి, సంపద సృష్టి జరుగుద్ది. అప్పులతో కొనారిల్లుతున్న రాష్ట్రం మళ్ళీ తిరిగి ఆర్థికంగా పురోగమించడానికి ఆస్కారం కలుగుతుంది. సంపద సృష్టి జరిగినప్పుడు ఆ సంపద సృష్టి ద్వారా సంక్షేమాన్ని మరింతగా విస్తృతపరచడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
అంటే సుదీర్ఘ లక్ష్యాలను పెట్టుకొని ఆ దిశగా ప్రయత్నం చేస్తున్న తండ్రికి తగ్గ తనయుడిగా లోకేష్ ఖచ్చితంగా తనని తాను ప్రూవ్ చేసుకుంటా ఉన్నాడు.
సరే, ఇవన్నీ ఓకే. బట్ నిన్న దావోస్లో చేసినటువంటి ఒక కామెంట్, ఒక ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి అంశం అది కొంత ఆసక్తికరంగా ఉంది. వారసత్వం మిథ్య అంటూ మాట్లాడుతూ ఆయన చేసింది. సో దాన్ని అసలు ఆ అంశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం?
ఈరోజు వారసత్వం మిథ్య అనే భావంతో నేను ఏకీభవించను. కానీ chandrababu naidu గారు ఆయన వెలుబుచ్చిన అభిప్రాయంతో నేను ఏకీభవిస్తాను.
ఓకే.
ఆయన ఏమన్నారు? వారసత్వం అవకాశాలు కల్పిస్తుంది, దాన్ని నిలబెట్టుకొని తీరాల్సిన బాధ్యత ఆయా వ్యక్తుల సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది.
సహజంగా ఏ తండ్రి అయినా ఏం ఆశిస్తాడు అని అంటే తన సంతానం తనకన్నా మెరుగ్గా ఉండాలని కోరుకుంటారు, తనకన్నా మెరుగ్గా రాణించాలని కోరుకుంటారు. కొద్దిమంది ఉంటారు ఎక్కడో ఒకళ్ళ ద్వారా నేనే మర్రి చెట్టులాగా విస్తరించాలి తప్ప నా కింద మరే మొక్క మొలవకూడదు అనుకున్న వాళ్ళు కొద్దిమంది ఉంటారు.
అది కన్న కన్నబిడ్డలైనా సరే.
కానీ కనబెట్టలైనా సరే, కానీ చాలామంది తమకన్నా తమ సంతానం మరింతగా రాణించాలని కోరుకుంటారు. అది ఏ తండ్రి తప్పు కాదు, అలా కోరుకోవాలి. అలా కోరుకొని నాకన్నా నా పిల్లలు మరింత మెరుగ్గా మెరే మరింత మెరుగైన ప్రమాణాలు అందుకోవాలి అని అంటే దానికి కావాల్సిన ఫెసిలిటేషన్ చేయటం కోసం వీళ్ళు చాలా త్యాగాలు చేసి ఆ ఫెసిలిటేషన్ చేస్తారు. అటువంటి సందర్భంలో చాలామంది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, గ్రామీణ నేపథ్యంలో రైతు కూలీలుగా ఉన్న పిల్లల పిల్లలు రైతు కూలీలుగా ఉన్న తల్లిదండ్రుల పిల్లలు అద్భుతంగా చదువుకొని చాలా ఉన్నత ప్రమాణాలు చూస్తూ ఉన్నారు. ఒక కానిస్టేబుల్ కుమార్తె అదే స్టేషన్లో ఇన్స్పెక్టర్గా, ఒక కానిస్టేబుల్ కొడుకు ఐపీఎస్గా, ఒక లాయర్ కొడుకు జడ్జిగా ఇలా ఎదుగుతున్న వాళ్ళని చాలామందిని చూస్తున్నాం.
అవును.
అది ఇతను లాయర్ కాబట్టి అతను జడ్జి అవ్వలా, అతని సామర్థ్యం ప్రాతిపదికగా ఈయన ఆయన్ని లాయర్ చేయగలిగాడు, ఆయన జడ్జిగా ఎమర్జ్ అవ్వగలిగాడు.
ఖచ్చితంగా.
అలాగే ఇవాళ chandrababu naidu గారి సంతానం ఒక్కళ్ళే కాదు, జలగ వెంగళరావు గారి సంతానం రాజకీయాల్లోకి వచ్చారు, మర్రిచెన్నారెడ్డి గారి సంతానం రాజకీయాల్లోకి వచ్చారు, కాసు బ్రహ్మానంద్ గారి కుటుంబ సభ్యులు రాజకీయాల్లోకి వచ్చారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు రాజకీయాల్లోకి వచ్చారు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు రాజకీయాల్లోకి వచ్చారు, కేసీఆర్ గారి కుటుంబ సభ్యులు రాజకీయాల్లోకి వచ్చారు. ఇవాళ ముఖ్యమంత్రులుగా పనిచేసిన చాలామంది సంతానం రాజకీయాల్లోకి వచ్చిన కొద్దిమంది మాత్రమే రాణించగలుగుతూ ఉన్నారు. ఆ అవకాశాలు దక్కించుకొని ఒక ఐదేళ్ళు పదేళ్ళు పదవులు అనుభవించి తెరమరుగైపోయి కనుమరుగైపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ తండ్రుల నీడ ఒక స్టేజ్ వరకే పనిచేస్తుంది. ఆ తర్వాత నీకు నువ్వు ఎమర్జ్ అవ్వాలి. ఆ ఎమర్జ్ అవ్వగలిగితే సచిన్ టెండూల్కర్ కొడుకు క్రికెట్లో చాలా ట్రై చేశాడు టెండూల్కర్ అర్జున్ని, కానీ అతనికి టెండూల్కర్ ఉన్న స్థాయి పరిజ్ఞానం లేదు, రాణించలేకపోయాడు.
అవును.
సినిమా రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న తండ్రులని మించి ఎదగగలిగితే ఇక్కడ ఇంకొక సవాలు కూడా ఉంటుంది ఈ సంతానానికి. అతి సమర్థులైన తండ్రుల సంతానానికి వాళ్ళతో కంపారిజన్ బిగిన్ అవుతూ ఉంటుంది.
అవును.
ఒక సవాల్తో కూడుకొని వీళ్ళు ఎదిగే క్రమంలో వాళ్ళని దాటి ఎదిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని దాటకపోయినా వాళ్ళ పేరుకి నష్టం లేకుండా పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇవాళ కేసీఆర్ గారి సంతానం చాలా సమర్థంగా రాజకీయాల్లో చలమణి అవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన స్థాయికి ఈయన ఎమర్జ్ అయ్యాడు. ఈ రాజకీయపు వైరుధ్యాలు ఇవన్నీ వేరే సంగతి. chandrababu naidu గారి కొడుకుగా లోకేష్ ఇవాళ నూటికి నూరు పాళ్ళు అంటే chandrababu naidu గారికి చెడ్డ పేరు అయితే తీసుకురాడు తను.
ఉమ్.
ఎన్టీ రామారావు గారికి, chandrababu naidu గారికి తను పదే పదే చెప్తూ ఉంటాడు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు chandrababu naidu గారు చెప్పింది నూటి నూరు పాళ్ళు వాస్తవం.
ఉమ్.
రా వారసత్వం అవకాశాలు కల్పిస్తుంది. chandrababu naidu గారు చెప్పినట్టుగా మిజ్జైతే కాదు, సామాన్య కార్యకర్తతో కంపేర్ చేసినప్పుడు వీళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది.
ఉమ్. ఓకే.
దాన్ని కన్సాలిడేట్ చేసుకోవటం అనేది వాళ్ళ వ్యక్తిగత సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది.
ఆ. ఉమ్.
ఇవాళ లోకేష్ ఆల్రెడీ ప్రూవెన్ ఫ్యాక్టర్ కాబట్టి తన ప్రతిభ కారణంగా, తన పనితీరు కారణంగా, ప్రజలలో ఆమోదం పొందటం కారణంగా తన రాజకీయ భవిష్యత్తు సుస్థిరం అవుతుంది తప్ప chandrababu naidu గారి కొడుకే అనే ఒక్క కారణంగా మాత్రం తన రాజకీయ భవిష్యత్తు సుస్థిరం కాదు.
ఉమ్. ఉమ్.
ఈ దిశలో ఇప్పటికే లోకేష్ తను తాను ప్రూవ్ చేసుకున్నాడు.
ఎస్.